గారిని pattern saint of Indian civil సర్వీసెస్గా అభివర్ణిస్తారు. సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు ఆల్ ఇండియా సర్వీసెస్ని స్టీల్ ఫ్రేమ్ ఆఫ్ ఇండియాగా డిస్క్రైబ్ చేయడం జరిగింది. సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు ఐఏఎస్ అధికారుల ప్రొబేషనర్స్ని ఉద్దేశించి ఏప్రిల్ ఇరవై ఒకటి పంతొమ్మిది వందల నలభై ఏడులో ప్రసంగించడం జరిగింది. వారి యొక్క ప్రసంగము ఒక అద్భుతమైన ప్రసంగము. అది ఎప్పుడు కూడా మనకు రిలవెంటే. ఆ ప్రసంగంలో కొన్ని విషయాలు మనం కనుక విశ్లేషించినట్టయితే వారంటారు, భారతదేశంలోని సామాన్య ప్రజలను మీ సొంత వారిగా భావించడం లేదా మీరు వారిలో ఒకరిగా వారితో పాటు ఉన్నట్టుగా భావించడం మరియు వారిని తృణీకరించకుండా లేదా విస్మరించకుండా నేర్చుకోవడం మీ పరమ కర్తవ్యం. మరో మాటలో చెప్పాలంటే మీరు ప్రజాస్వామ్య పాలనా పద్ధతులకు అనుగుణంగా మారాలి. క్రమశిక్షణతో పాటు మీరు ఎస్పిరిట్ డి కాప్స్ టీమ్ స్పిరిట్ను పెంపొందించుకోవాలి. ఇది లేకపోతే ఒక సేవకు పెద్దగా అర్థం ఉండదు. మీరు సంతకం చేయబోయే నిబంధనలు కలిగిన ఈ సేవలో భాగం కావడాన్ని ఒక గర్వించదగిన విశేషంగా భావించాలి మరియు మీ సేవ అంతటా దాని గౌరవాన్ని, సమగ్రతను మరియు నిష్కలంకతను, నిజాయితీని కాపాడుకోవాలి. మీరు మీ పనిని కేవలం డబ్బు సంపాదించే కోణం నుండి లేదా పూర్తిగా సామర్థ్యం, స్వార్థం నుండి చేరుకోకూడదు. భారతదేశం మొత్తానికి శ్రేయస్సును అందించడానికి ఎలా ఉత్తమంగా సహకరించాలనేది మీ ముందున అత్యంత ముఖ్యమైన పరిగణగా ఉండాలి. మీరు మీ ఉత్తమమైన సేవను అందించడానికి మీకు సంతృప్తిని మరియు సంతోషాన్ని అందించడంలో ప్రభుత్వాన్ని మీరు నమ్మవచ్చు, కానీ దానిని సేవాషరతుగా చేసుకోవడం మీకు తగదు. అన్నింటికంటే పరిపాలనలో అత్యంత నిష్పక్షపాతాన్ని మరియు నిష్కలంకతను, నిజాయితీని పాటించాలని నేను మీకు సలహా ఇస్తాను. ఒక సివిల్ సర్వెంట్ రాజకీయాల్లో పాల్గొనకూడదు మరియు పాల్గొనడానికి అవకాశం ఇవ్వకూడదు. అలాగే అతను మతపరమైన గొడవల్లో చిక్కుకోకూడదు. ఈ రెండు విషయాల్లో సన్మార్గం నుండి తప్పుకోవడం అనేది ప్రజాసేవను దిగజార్చడం మరియు దాని గౌరవాన్ని తగ్గించడం అవుతుంది. అదేవిధంగా అత్యున్నత సమగ్రత ప్రమాణాన్ని సాధించాలని, పాటించాలని ఆ లక్ష్యం లేకపోతే పేరు చెప్పుకోవడానికి కూడా అర్హత లేని సేవ మనుగడ సాధించలేదని విన్నవిస్తున్నాను. దురదృష్టవశాత్తు భారతదేశం నేడు నిష్కలంకమైన సేవను కలిగి ఉందని గర్వించలేదు. కానీ ఇప్పుడు కొత్త తరం సివిల్ సర్వెంట్లుగా ప్రారంభించిన మీరు ఈ సమూహంలోని చెడ్డవారి ద్వారా తప్పుదోవ పట్టకుండా, భయం లేదా పక్షపాతం లేకుండా మరియు ఏ బాహ్య ప్రతిఫలాన్ని ఆశించకుండా మీ సేవను అందిస్తారని నేను ఆశిస్తున్నాను. మీరు ఇండియన్ అడ్మినిస్ట్రేటివ్ సర్వీస్ యొక్క మార్గదర్శకులు మరియు ఈ సేవ యొక్క భవిష్యత్తు మీరు వేసే పునాదులు మరియు సంప్రదాయాలపై, మీ నైతికత మరియు సామర్థ్యాలపై మరియు మీ సేవా స్ఫూర్తిపై ఎక్కువగా ఆధారపడి ఉంటుంది. మీరు నమ్మకంతో మరియు విశ్వాసంతో మీ భవిష్యత్తు కోసం ఎదురు చూడవచ్చు మరియు మీ నిజమైన సేవా స్ఫూర్తితో సేవ చేస్తే మీకు మీ ఉత్తమ ప్రతిఫలం లభిస్తుందని నేను ఖచ్చితంగా అనుకుంటున్నాను. అందువల్ల నేను మిమ్మల్ని కోరుతున్నాను, మీకు వేచి ఉన్న బాధ్యతలు మరియు అవకాశాలను పూర్తిగా గ్రహించి మీ బాధ్యతలను అంకితం కావాలని మరియు మీరు వినే విషయాల నుండి వినయపూర్వకమైన మనసుతో బోధన పొందాలని నేను కోరుతున్నాను. మీ